11వ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన పెబ్బేరులో గల ఈ పీజేపీ క్యాంప్ నందు వాకర్స్, యోగా మరియు ఫుట్బాల్ ప్లేయర్స్ అందరూ కలుపుకొని మనం ఈ 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. ముందుగా ఓంకారంతో స్టార్ట్ చేద్దాం. అందరూ చెప్పండి. ఓ.
ప్రధానమైనది కంటి చూపు. ఆ కంటి చూపుకు సంబంధించిన ఎక్సర్సైజ్, తర్వాత షుగర్, బీపీ, ఫ్యాట్, కిడ్నీ సమస్యలు ఉంటాయి కదా, దానికి సంబంధించిన చిన్న చిన్న ఎక్సర్సైజ్ ఉంటాయి. వాటిని మనం ముందు తీసుకెళ్దాం. ముందుగా అందరూ దయచేసి నడుము పైన చేతులు పెట్టండి. నిదానంగా మన యొక్క తలను పైకి అంటూ మళ్ళీ అదే తలను కిందికి అంటూ మన చిన్నును మన చెస్ట్ కానించే ప్రయత్నం చేయండి. 1, 2, 3. తలను కుడివైపు మన యొక్క షోల్డర్ ఉంది కదా, ఆ షోల్డర్కు మన చెవిని తగిలించే ప్రయత్నం చేయాలి. భుజాలు ఏమాత్రం లేపొద్దు. అలాగే మళ్ళీ లెఫ్ట్. 1, నెక్స్ట్ మన యొక్క తలను రొటేట్ చేయాలి. ముందు ఎడమ వైపు ఎడమ చెవి తగులుతూ వెనక్కి వెళ్తూ మళ్ళీ కుడి భుజాన్ని తగులుతూ మళ్ళీ మన చిన్న చెస్ట్ తగులుతూ మళ్ళీ ఎడమ. 1, 2, 3, 1 2 3 4 5 6. మళ్ళీ ఆపోజిట్. ఇలా రెండు చేతులు పెట్టి కుడి చేతి మన చెస్ట్ మీద పెట్టి ఎడమ చేతిని ఎంత వీలైతే అంత వెనక్కి, కేవలం మన చెస్ట్ మాత్రమే మళ్ళీ మళ్ళీ ఇలా వస్తూ మళ్ళీ ఎడమ చేతిని మన యొక్క చెస్ట్ మీద పెట్టేసి ఇది వెనక్కి ఇలా కుడి చేతి. 1 2 3 4. మనం చేసే ప్రతి ఎక్సర్సైజ్ కానీ ప్రతి ఆసనం కానీ కాస్త బ్రీతింగ్ చేస్తే మన యొక్క బాడీ అనేది రిలాక్స్ అయిపోతుంది. ఇప్పుడు సూర్య నమస్కారాలు. వీలైన వాళ్ళు మీకు ఎంత వీలైతే అంత పొజిషన్ చేయండి. మీ అందరికీ ఆల్రెడీ ఐడియా ఉంటుంది సూర్య నమస్కారాలు. ఒకసారి ఒక స్టెప్ నేను చేసి చూపిస్తాను. నమస్కారం.
ఓం సూర్యాయ నమః.
ఓం సూర్యాయ నమః. 1.
శ్వాసను తీసుకుంటూ వెనక్కి వంగండి.
2. రెండు అరచేతులు మన పాదాలను టచ్ చేయేందుకు ప్రయత్నించండి. 3. కుడి కాళ్ళను ముందుకు పెట్టి రెండు చేతుల మధ్యలో ఉండాలి, ఎడమ కాలు వెనక్కి ఉండాలి. ఇలా ఉంటూ తలను పైకి పెట్టే ప్రయత్నం చేయండి. 4. రెండు కాళ్ళు వెనక్కి వెళ్ళండి, ఇలా ప్లాంక్.
వెనక్కి.
5. అలాగే వెనక్కి జరగండి, పర్వతాసనం. రెండు కాళ్ళ పైన పాదాలను భూమికి ఆనించి చేతుల పైన బ్యాలెన్స్, తల లోపలికి ఉండాలి. 6. సాష్టాంగ నమస్కారాసనం. రెండు కాళ్ళను మొత్తం కిందికి పెట్టేసి మన యొక్క చిన్ను మన యొక్క ఫేస్ కిందికి పెట్టి చెస్ట్ ఆనిచ్చి నడుమును కొంచెం పైకి లేపాలి. చూడండి, భుజంగాసనం. రెండు చేతుల పైన బ్యాలెన్స్ చేస్తూ మన పాము పడగ ఎక్కుతుంది కదా, ఆ విధంగా పెట్టాలి పైకి. నెక్స్ట్ మళ్ళీ పర్వతాసనంకి వెళ్ళిపోవాలి.
నెక్స్ట్ ఏకపాదాసనం. మళ్ళీ ఈసారి ఎడమకాలు రావాలి బయటకు. ఎడమకాలు బయటకు వచ్చి రెండు చేతులు మధ్య. నెక్స్ట్ పాదహస్తాసనం. రెండు కాళ్ళు పెట్టేసి చేతులు నేల కానిచ్చి తల ఎంత వీలైతే అంత లోపలికి. హస్తభుజాసనం. మళ్ళీ చేతులు వెనక్కి నమస్కారం. ఇట్లా మనకు ఎంత వీలైతే అంత ఒక 6 సార్లు చేయాలి. ఇప్పుడు ఒక రౌండ్ అయిపోయింది కదా.
భాస్కరాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. Right leg. ఓం అర్కాయ నమః. ఓం భానవే నమః. ఆదిత్యాయ నమః. ఓం భానవే నమః.
కుడివైపు పిల్లలు, నేను మలిపినట్టు కాదు, మీరు నాకు ఆపోజిట్ ఉండాలి. నేను చెప్పినా కదా, నేను ఇక్కడ చేస్తే మీరు అక్కడ చేయాలి. చేస్తూ మన యొక్క కుడి చేతిని వీలైనంత వరకు పాదం పైన పెడుతూ లేదా పాదం ముందు పెడుతూ ఎడమ చేతిని పైకి చూపించాలి. ఒకసారి చూడండి పొజిషను. తల పైకి. 4, 5, 6. నెమ్మదిగా లేస్తూ, మీద కాదు ముందర. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది. దయచేసి రెండు మోకాలను నేల కానించే ప్రయత్నం చేయండి. వెన్నెముక నిటారుగా ఉంటుంది. మన యొక్క కుడి చేతిని నెమ్మదిగా కుడివైపు ఆనిస్తూ ఎడమ చేతిని పైకి లాగడం. సేమ్ ఇప్పటిలాగానే కోణాసనం చేసినాం కదా అట్లా. వీలైతే చెవికి ఆనే విధంగా చేయండి. 1, 2, 3, 4, 5, 6. మళ్ళీ ఆపోజిట్. ఎడమ చేతి కూడా నెమ్మదిగా కిందికి పెడుతూ నెమ్మదిగా బెండ్ కావాలి. కుడి చేతిని చెవి తాకుతూ ఆకాశాన్ని చూడాలి.
చాలా సులభంగా ఉంటుంది. ఏముంది, చెవికి ఆనించే ప్రయత్నం చేస్తే చాలా. మనం కాళ్ళను ఆ విధంగానే పెట్టేసి మన యొక్క చెస్ట్ మొత్తం లేపి రెండు చేతులను అరికాళ్ళు పట్టుకొని ఎంత వీలైతే అంత బెండ్ బెండ్ అవుతూ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాలి. ఒకసారి చూడండి. వెనక్కి. 1, 2, 3, 4,
గాలి పీలుస్తూ ముందుకు వంగండి.
5, 6. అలాగే వెనక్కి పడుకోండి. గాలి పీలుస్తూ గాలి వదులుతూ రెండు చేతులు పైకి లేపి గాలి వదులుతూ కిందకి తలను నేల కానించే ప్రయత్నం.
హ్యాండ్స్ ముందుకు పుల్ చేయాలి సార్, స్ట్రెచ్ చేయాలని చేస్తూ ఉండాలి.
3,
Up and down.
4, 5, 6. Capacity బాగా పెరిగి మనకు శ్వాసక్రియకు సంబంధించినటువంటి సమస్యలు రావు. దయచేసి మళ్ళీ అందరూ సిద్ధాసనంలోకి వచ్చేసేయండి. సేమ్ ఇప్పుడు ఎక్సర్సైజ్ మనం రెండు చేతులు పైకి లేపి ఇట్లా అన్నాం కదా, అలా కాకుండా మన రెండు చేతులు రెండు మోకాల పైన పెట్టి గాలి బాగా పీలుస్తూ గాలి వదులుతూ ముందుకు పోయి మన యొక్క తలను నేలకు ఆనించాలి. గాలి వదులుతూ ముందుకెళ్ళండి, మళ్ళీ గాలి పీలుస్తూ పైకి.
హోల్స్లో కానీ నర్వ్స్లో కానీ కొవ్వు పేరుకుంటే అది పగిలిపోయి మనకు గుండెకి రక్తం అందించే ప్రయత్నం జరుగుతుంది. ఇది ఈ విధంగా మనము సూర్య చంద్ర ప్రాణాయామం, అనులోమ విలోమ ప్రాణాయామం చేసుకున్నాం. కనిష్ట, మధ్యమ, జ్యేష్ఠ ప్రాణాయామం చేస్తున్నాం. హార్ట్కి సంబంధించిన ప్రాణాయామం చేసుకున్నాము. తర్వాత భస్త్రిక ప్రాణాయామం ఉంటుంది. అలాగే పడుకో, అలాగే పడుకోండి, రిలాక్స్ కానీ.
ఆ సర్క్యులేషన్ తగ్గటం వలన అన్ని హార్ట్కైనా బ్లాక్ అవుతుంది, కిడ్నీకైనా ప్రాబ్లం వస్తుంది, అండ్ సర్క్యులేషన్ తగ్గుతుంది. మనం ఇప్పుడు చేసిన ఆసనాలన్నిటిలో అంటే ఫ్లెక్సిబుల్ అంటే ముందుకు వంగిన వెనక వంగిన సూర్య నమస్కారాల్లో బాడీ లోపల ఇంటర్నల్ ఆర్గన్స్లో ఉండే కొవ్వు కానీ సర్క్యులేషన్ ఎక్కడైనా బ్లాక్ అయినా ఆ బ్లాక్ క్లియర్ అవుతుంది. తద్వారా మనకేమనిపిస్తుంది, ఫ్రీగా అనిపిస్తుంది. ఈరోజు అందరూ అంటే ఈవినింగ్ దాకా చూడండి అలర్ట్నెస్ ఎక్కువ ఉంటుంది. అంటే ఎక్కువ శక్తిగా ఉంటాం. అంటే మన బాడీలో ఎక్కువ ఈరోజు పవర్ ఉంది అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఈరోజు మెయిన్గా ఇప్పుడు సార్ చెప్పిన మనకి అనులోమ విలోమ ప్రాణాయామంలో మెయిన్గా కుడివైపు శ్వాసని కొంచెం మనం అబ్జర్వ్ చేస్తే వేడిగా ఉంటుంది శ్వాస. కుడివైపు శ్వాస నెమ్మదిగా చూస్తే వేడిగా అది ఫ్లో అవుతుంది. ఎడంవైపు ఏదైతే ఉండే చంద్రనాడిలో శ్వాస చల్లగా ఉంటుంది. అందుకనే మన పెద్దలు పతంజలి మహర్షులు అనులోమ విలోమ ప్రాణాయామం మెయిన్ ఇంపార్టెంట్. అంటే మెయిన్గా కుడివైపు నుంచి శ్వాసని తీసుకున్నప్పుడు 5 అంకెల దాకా తీసుకోవాలి. తర్వాత 5 అంకెలు లోపల అట్లనే బ్లాక్ చేయాలి. అట్లనే మన శక్తి కొలది దాన్ని ఆపాలి. తర్వాత అంతకంటే ఎక్కువ 5 అంకెల ద్వారా మనం 5 అంకెలు లెక్క పెడుతూ శ్వాస తీసుకున్నప్పుడు 5 అంకెల ద్వారా హోల్డ్ చేయాలి లోపల. తద్వారా 5 అంకెల కంటే కొంచెం ఎక్కువ 6 అంకెల ద్వారా నిదానంగా శ్వాసను వదలాలి. ఈ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే బాడీలో సర్క్యులేషన్ పెంచాలి, ఆక్సిజన్ లెవెల్స్ని పెంచాలి. యోగా ద్వారా మనం యోగా ఒకటే చెప్పింది, స్వస్థస్య స్వాస్థ్య రక్షణం ఆతురస్య వికార ప్రశమనం. అంటే ఆరోగ్యవంతునికి ఆరోగ్యం అంటే ఏదో ఎవరైనా డిసీజ్ అంటే ఏదైనా ఎవరికైనా లోపం ఉందనుకోండి, ఏదైనా హార్ట్ ప్రాబ్లం కానీ, కిడ్నీ ప్రాబ్లం కానీ, ఇంటర్నల్ ప్రాబ్లం, ఆందోళన కానీ, బీపీ కానీ, అలాంటి వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వటం, ఇదే మెయిన్ ఇంటెన్షన్ యోగాతోటి. ఓకే.
గాలి ఎక్కడా దొరకట్లేదు. మరి ఈ గాలి ఊపిరితిత్తులకు చేరాలి అంటే, ఒక మంచి గాలి చేరాలి అంటే మనం ప్రాణాయామం తప్పకుండా చేయాలి. ఈ ప్రాణాయామం చేయడం ద్వారా మన యొక్క లంగ్స్ కెపాసిటీ బాగా పెరిగి మంచి గాలిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండవది మంచి ఆహారం. మరి మనం రోజు ఏం తింటున్నామో మనం అందరం గమనిస్తున్నాం. అంటే నేను కూడా తింటూనే ఉన్నా.
కానీ కనీసం రోజులో ఒక్కసారైనా మనం అమృతాహారం అనేది తీసుకోవాలి. ఏమిటి అమృతాహారం అంటే కూరగాయలు కానీ, పండ్లు కానీ, వాటి జ్యూస్ రూపంలో కానీ, లేదా వాటిని కట్ చేసుకొని కానీ, అంటే మనకు కీర దోసకాయ కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, ఇంకా దోసకాయ కానీ, యాపిల్ పండ్లు కానీ, కాకరకాయ కానీ. డైరెక్ట్ కాకరకాయ తినరు కొంతమంది, కాకరకాయ చిన్న బెల్లం యాడ్ చేసుకుంటూ కూడా మనం తినొచ్చు. ఈ విధంగా ఆహారం మంచి తీసుకుంటే మనం ఆరోగ్యంగా జీవిస్తాం.
శుభాకాంక్షలు. ఈరోజు పెబ్బేర్ మున్సిపల్ గ్రౌండ్ నందు నిర్వహిస్తున్నటువంటి గురువులకు, యోగా శిక్షణ గురువులకు ఈరోజు చాలా అద్భుతంగా అనిపించింది. మేము డైలీ వాకర్స్గా ఇక్కడ వాకింగ్ చేసేవాళ్ళము. కానీ ఇక్కడ శాంతన్న గారు, డాక్టర్ సారు, తర్వాత టీచర్ రాములు గారు ఈరోజు యోగా డే సందర్భంగా మమ్మల్ని పిలిచి ఒక 5-6 ఆసనాలు వేయించిండు. చాలా అద్భుతంగా అనిపించింది. చాలా రిలాక్స్గా ఉంది బాడీ కూడా. ఇట్లా ఇంతకుముందు చెప్పిండ్రు మనకు వీళ్ళు.